స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. సురుముత్యార రసన్ ఆర్యంగవేణి గుతి పులబాగ్ని ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశన హరిహర సుతన జ్యోతి స్వరూపణే ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమో వల్లభాయ నమో నమః. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఎందుకు చేస్తున్నట్టే మీ అందరూ కూడా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలి, లగ్జరీగా ఉండాలి. శుక్రగ్రహానుగ్రహం ఉంటే లగ్జరీగా ఉంటారు అనేసి, లగ్జరీగా ఉండడానికి శుక్రగ్రహానుగ్రహం ఉండాలి. ఆ శుక్రుడు మనకు అనుగ్రహం ఉండడానికి రేపు 25వ తారీఖు రోజు, రేపు వచ్చే శుక్రవారం రోజు పుష్య నక్షత్రం కూడుకొని శని శుక్రుడు కలిస్తే అఖండ ఐశ్వర్యం అఖండంగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఇద్దరు కలిసి అఖండ ఐశ్వర్యం, అఖండ డబ్బు నిండుగా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇద్దరు కూడా ఇద్దరు ఫ్రెండ్స్ లీగ్ ఉంటారు, ఫీలింగ్ ఉంటారు అనమాట. శుక్రగ్రహం వచ్చేసి తర్వాత శుక్రుడు శని ఇద్దరు కలిసి ఆ రోజు పుష్య నక్షత్రం శుక్రుడు శ్రావణ మాసం మొదలు రావడం వల్ల మనకు ప్రత్యేకమైన సిస్టమ్ ఉంటుంది. ఆ రోజు శుక్రమణి ధారణ చేస్తే సక్సెస్ఫుల్గా మనకు శుక్రుడు అనుకూలించి లగ్జరీగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, బంగ్లా పరంగా మంచి బంగ్లా, మంచి కారు, లగ్జరీగా ఉండే ఐటమ్స్ అన్నీ మన దగ్గరకు వస్తాయి అన్నమాట. అది శుక్రమణి వేయడం వల్ల ఇలా ఉంటుంది. ఈ శుక్రమణి లాకెట్ మనం ఇట్లా మెడలు ధారణ చేయడం వల్ల సక్సెస్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ శుక్రమణి ధారణ చేయడం వల్ల మన శుక్రుడు అనుగ్రహిస్తాడు. అనుకూలమైన శుక్రుడిగా మనకు పాజిటివ్ ఎనర్జీస్ ఇస్తుంటాడు. లగ్జరీ పరంగా ఉండే అవకాశం ఉంటుంది. డబ్బు పరంగా, అన్ని పరంగా, డబ్బు, సంపద, ఐశ్వర్యం పరంగా ఉండే అవకాశం ఉంటుంది శుక్రమణి ధారణ చేయడం వల్ల. ఇంకెందుకు ఈ ప్రత్యేకంగా డే అనమాట. రేపు 25వ తారీఖు రోజు శుక్రవారం రోజు పుష్ప నక్షత్రం కలిసి రావడం వల్ల మనకు ప్రత్యేకంగా డే కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూడా ఈ అంటే దీని లోపల వీడియో దొరికితే మీరు నా నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది. ఆ నెంబర్కి నా SSS devotional products the call number ఉంటుంది. అది చేసేసి మీరు ఇమీడియట్ తెప్పించుకోవచ్చు. లేకపోతే మా షాపు, మా ఆఫీస్ కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. లొకేషన్ పెడతారు, వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చు. శుక్రమణి అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కొంతవరకు స్టాక్ ఉంది కాబట్టి వన్ డే బిఫోర్ చెప్తున్నాం అన్నమాట. అందుగురించి మీరు అతి తొందరగా ఎవరైతే అదృష్టవంతులో అందరూ కూడా మీ అందరికీ అందాలని కోరికతోటి చెప్తున్నాను. ముందు అందరూ కూడా సక్సెస్గా ముందుకు వెళ్ళాలి. అందరూ కూడా శుక్రమణి రేపు శుక్రవారం ధరించండి. ఎప్పుడు శుక్రవారం ధరించినా పర్లేదు, శుక్రవారంలో ధరించాలి. కాకపోతే రేపు స్పెషల్ డే 25వ తారీఖు పుష్ప నక్షత్రం అని చెప్తున్నాను, చేయండి. ఓకేనా?